ఎస్ఆర్హెచ్ 36 పరుగుల తేడాతో రాజస్థాన్ మీద విక్టరీ నమోదు చేసి ఫైనల్కి దూసుకొచ్చింది. అసలు ఈ మ్యాచ్ ఆధ్యాత్మం వన్ సైడెడ్గా జరగలేదు. అసలు కాసేపు ఎస్ఆర్హెచ్ వైపు, కాసేపు రాజస్థాన్ వైపు చాలా థ్రిల్లింగ్ విక్టరీ అయితే నమోదు చేసింది. అసలు ఈ మ్యాచ్ లైవ్లో చూసిన ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అయితే కొట్టండి. అసలు ప్యాట్ కమిన్స్ కెప్టెన్సీ మరో లెవెల్ హైలైట్ అని చెప్పాలి. మహేంద్ర సింగ్ ధోనీని తలపించాడు ప్యాట్ కమిన్స్ అని ఏకీభవించే వాళ్ళు ప్రతి ఒక్కళ్ళు ఒక లైక్ అండ్ ఒక కామెంట్ అయితే చేయండి. ఇక తెలుగు ప్రేక్షకులు ప్రతి ఒక్కరికి మహేంద్ర సింగ్ ధోనీని ఎంతగా ఆరాధిస్తారో అదేవిధంగా ప్యాట్ కమిన్స్ని కూడా ఆరాధిస్తారు ఈ విజయం తర్వాత అంటంలో ఎలాంటి అతిశయోక్తి లేదు. ఎస్ఆర్హెచ్ మొదటి బ్యాటింగ్ చేసి 175 పరుగులు చేసింది. పవర్ ప్లేలో 3 వికెట్లు పోగొట్టుకుంది. ఇక తర్వాత ట్రావిస్ హెడ్ చాలా జాగ్రత్తగా ఆచితూచి ఆడుతూ ఉన్నాడు. తన మైండ్ సెట్ ఎలా ఉందంటే ఆధ్యాత్మం 20 ఓవర్ల వరకు బ్యాటింగ్ చేయాలన్న ఉద్దేశంతో కనిపించాడు. కానీ సందీప్ శర్మ వేసిన స్లో డెలివరీని ఆ బౌన్స్ని యూజ్ చేసుకొని అప్పర్ కట్ ద్వారా ఒక బౌండరీ రాపడదాం అని చూశాడు. కానీ అది ఎడ్జ్ తీసుకొని అశ్విన్కి క్యాచ్ వెళ్ళింది. అశ్విన్ అద్భుతమైన క్యాచ్ పట్టాడు. అయితే 10 ఓవర్లకి 4 వికెట్లు పడిపోయి పీకల్లోతు కష్టాల్లో ఎస్ఆర్హెచ్ ఉంది. 10 ఓవర్లో 100 పరుగులు చేసిన ఎస్ఆర్హెచ్ పవర్ ప్లేలో 72 పరుగులు చేసింది. ఆ పవర్ ప్లే స్కోర్ బాగా ఉపయోగపడింది. తర్వాత స్లోగా రన్స్ వస్తున్నప్పటికీ పవర్ ప్లేలో హైయెస్ట్ రన్స్ చేశారు కాబట్టి అది కవర్ చేయగలిగింది. 9వ ఓవర్లో బ్యాటింగ్ వచ్చిన క్లాసన్ నెమ్మదిగా ఆడుతూ మిగిలిన 10 ఓవర్లు కూడా చక్కగా నెమ్మదిగా ఆడుతూ తన హాఫ్ సెంచరీని నమోదు చేసుకున్నాడు. తెలుగు కుర్రాడు నితీష్ రెడ్డి ఘోరంగా విఫలమయ్యాడు. 10 బంతుల్లో 5 పరుగులు మాత్రమే చేశాడు. ఎస్ఆర్హెచ్ ప్రేక్షకుల్లో ఎప్పుడు కొద్దిగా సంకోచం ఏర్పడిందో తెలుసా? ఆవేష్ ఖాన్ బౌలింగ్లో వరుసగా ఒకటే ఓవర్లో 2 వికెట్లు తీశాడు ఆవేష్ ఖాన్. ఒకటి నితీష్ రెడ్డి మరియు Shahbaz Ahmed అయితే డక్అవుట్ చేసేశాడు. ఆవేష్ ఖాన్ ఈ మ్యాచ్లో కేవలం 27 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీశాడు. అదే సందర్భంలో ప్రధానమైన బౌలర్ బోల్ట్ 45 పరుగులు ఇచ్చి 3 వికెట్లు తీస్తే ఆవేష్ ఖాన్ అయితే ప్రధాన అస్త్రంగా మారిపోయాడు. అసలు ఎస్ఆర్హెచ్ బ్యాట్స్మెన్ టార్గెట్ చేయాలనుకుంది ఆవేష్ ఖాన్ని. అలాంటి ఆవేష్ ఖాన్ అద్భుతమైన బౌలింగ్ చేయడం ద్వారా కొద్దిగా సంకోచం అయితే ఏర్పడింది. అసలు ఫైనల్కి వెళ్ళలేదేమోనన్న బాధలో అయితే ఎస్ఆర్హెచ్ ఫ్యాన్స్ ఉన్నారు. కానీ తర్వాత మెల్లమెల్లగా కోలుకుంటూ ఎస్ఆర్హెచ్ 175 పరుగులు చేయగలిగింది. ఇక బౌలింగ్లో అయితే చాలా అద్భుతంగా బౌలింగ్ చేశారు. ముఖ్యంగా స్పిన్నర్స్ అయితే అద్భుతం అని చెప్పాలి. ప్యాట్ కమిన్స్ అక్కడ బాల్ టర్న్ అయ్యే సంగతి గమనించి స్పిన్నర్ల చేత బౌలింగ్ వేయించి చక్కటి ఫలితం రాబట్టాడు.